ఇగో ఇక మన గల్లీకి ఎవరైనా కొత్త వాళ్ళు మన ఇంటికి వచ్చిర్రు అనుకో, అవి అయిపోయాయి ఇక. ఇక అయిపోయాయి ఇక. వచ్చిర్రనుకో, వచ్చి ఆపి ఇంటికి వచ్చిరనుకో, ఆగు గల్లీలో ఏమంటారు, ఆ ఓళ్ళు ఇంటికి వాళ్ళు ఇంటికి వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు ఓళ్ళు వాళ్ళు ఓళ్ళు వాళ్ళు ఓళ్ళు అని అటు ఇటు తిరుగుతారు ఇక. వాళ్ళు తెలిసేదాకా ఇక మనసును పట్టదు ఇక. ఎప్పుడు తెలుసుకోవాలి, ఎప్పుడు తెలుసుకోవాలి, వాళ్ళ ఇంటికి వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళ ఇంటికి వాళ్ళు వచ్చిర్రు అని తిరుగుతూనే ఉంటారు ఇక. ఓళ్ళు ఓళ్ళు అని తెలుసుకునే ఉండరు. ఏ మాట లేకపోయే ఎట్లా తెలుసుకోవాలి, ఎట్లా తెలుసుకోవాలి, వాళ్ళ ఇంటికి వాళ్ళు వచ్చిర్రు, ఏమిటి కోసం వచ్చిర్రు, ఏం పని మీద వచ్చిర్రు అని అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. ఇక తెలుసుకోవాలి ఏమిటికి వచ్చిర్రు, ఏం పని మీద వచ్చిర్రు, దేనికోసం వచ్చిర్రు అని తెలుసుకుంటారు ఇక. ఆయన ఏం చేస్తారు ఇక తిరిగి తిరిగి లాస్ట్కి వచ్చి ఓ బుచ్చక్క బుచ్చక్క ఇటురా, ఇగో ఒకళ్ళ ఇంటికి ఎవరో కొత్తగా బండి మీద వచ్చిర్రు, ఎప్పుడు రాలేడు ఇటు, ఎప్పుడు కనబడలేడు, బండి మీద వచ్చిర్రు, వాళ్ళు ఓలో తెలుసుకో ఒకసారి, పోయి తెలుసుకో ఒకసారి అంటారు. ఒకసారి పోయి తెలుసుకొచ్చుకో, ఆ ముచ్చట ఏందో తెలుసుకొచ్చుకో అని అంటారు. ఇక వాళ్ళు పోయేదాకా ఉంటుంది ఇక. వాళ్ళ కడుపులో మంట ఎట్లుంటుంది, ఇక మంచిగా వచ్చిర్రు అనుకో, ఇక స్ప్రైట్లు తాగినా ఏది తాగినా ఇక పోదు ఇక. ఇక చెడుకు వచ్చిర్రు అనుకో, ఏ మంచిగా అయింది ఇక, మంచిగా వచ్చిర్రు అప్పులోళ్ళ ఇంటికి, అప్పులు మంచిగా వచ్చిర్రు ఇంటికి అంటారు. ఇక అప్పులు వచ్చారనుకో, మంచిగా అయింది ఇక, మంచిగా వచ్చిర్రు ఇంటికి ఇక అని అంటారు. చెడుకత్తే అట్లా అంటారు, మంచికత్తే ఇట్లా అంటారు. ఎప్పుడు చూడలే బండి మీద వచ్చిండ్రు అని అంటారు. అనగానే ఇగో ఎప్పుడు కానీ దేవుడు ఎప్పుడు చెడగొట్టడు. ఆప ఏ బాధ ఉన్నా కానీ దేవుడు మన మందులు ఉంటే చెడిపోము ఎప్పుడు కానీ. నరులు చెడగొట్టినా కానీ దేవుడు చెడగొట్టడు, ఎప్పుడు మన మందులు ఉంటారు. అట్లుంటుంది లోకం అంటే. ఎప్పుడు చూసినా మందిలో కొంటి ఆ గల్లీకి ఓలు వచ్చిర్రు, ఈ గల్లీకి ఓలు వచ్చిర్రు, ఆ ఏంది ఎందుకు వచ్చిండ్రు అని తిరుగుతూనే ఉంటారు. ఎప్పుడు చూసుకుని మంది మీద ఏడుస్తారు. ఏ మీది మీద చూసుకోరాదు, ఎప్పుడు మీద వస్తారు, మీది మీద చూసుకోరు, ఎప్పుడు మంది మీద పడి ఏడుస్తారు. ఎప్పుడు కానీ దేవుడు చెడగొట్టడు. నరులు చెడగొడతారు కానీ నరులు ఏడ్చినట్టు ఏడుస్తారు కానీ దేవుడు ఎప్పుడు అన్యాయం చేయరు తెలుసా.